నేను కాదంటలేదే.
ఇప్పుడు ఇప్పుడు ఆయనతో కడుపు తెచ్చుకున్నాను, నీ బిడ్డ అని చెప్తాను నేను. రేపు నాకు ఇంకో బిడ్డ కావాలి, అప్పుడు నాకు బిడ్డ ఎలాగొస్తుంది
చూడండి, మీరు చేసింది తప్పు. ఏ ఇప్పటికైనా మీకు పెళ్లి కాలేదు కాబట్టి ఆమెను చేసుకుంటే రైట్స్ మీకు ఉంది. మీరు ఇంకొకరికి ఎవరికి అన్యాయం చేయట్లేదు. ఇప్పుడు ఈమెగా మీరు అన్యాయం చేశారు. ఇప్పుడు మీరు చేసుకుంటే అందంగానే ఉంటది. అర్థమైందా?
తను ఒప్పుకోవాలి కదా.
ఒప్పుకుంటాడు, ఒప్పుకోపోతే ఏం చేస్తాడు?
మేడం? తనదేమీ లేదు మేడం, నేను తనకి విడాకులు ఇచ్చేస్తాను.
సరే మేడం, ఇప్పుడు చేసుకుంది నేనా వాడా?
చేసుకుంది నువ్వైనా సరే ఆయన తీసుకొచ్చి పడుకోబెట్టింది నువ్వే కదా.
అవును చేసుకుని మా చేసి కట్టుకున్న వదిలిపెట్టి వాడెవడో చేసుకుంటున్నట్టు ఏంటి?
ఆయన తీసుకొచ్చి పడుకోబెట్టింది నువ్వే కదా, నువ్వే.
ఎవరు పట్టుకొని పెట్టారు? బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడినా.
నేను చేత కాదు నా ఫ్రెండ్ అనేసి నువ్వు నువ్వు బయట ప మేడం తిను బయట పడుకునేవాడు మేడం, తను నేను రూమ్ లో పడుకునేవాడిని, తను పంపించేవాడు.
అవునమ్మా, నాకు లోపం ఉంది, నాకు లోపం ఉంది. ఇప్పుడు ఆరు నెలలు వాడు ఆరు నెలల వరకు ఎట్లా పడతావు?
అది ఏ నిజం చెప్పు, ఆయన ఏం చెప్పాడు నువ్వు చెప్పు నిజం.
ఫస్ట్ నైట్ లో ఫస్ట్ నైట్ లో నీకు అర్థం కాదా?
నువ్వు నాకేం చెప్పావు?
తన ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళేవాడవా?
ఆ వచ్చేవాడు మేడం.
వెళ్ళేవాడిని మేడం.
ఏ ప్రశ్న
ఎప్పుడన్నా మీ ఇద్దరు లోపల ఆయన చూసాడా?
జరగలేదు మేడం, చూడలేదు.
ఆయన తెలియకుండానే వెళ్ళావా నువ్వు?
అవును,
మరి నీ భర్తకు తెలుసు అంటున్నావు, ఆయన దగ్గర పంపించావా?
నాకెట్లా తెలుస్తుంది మేడం?
మేడం తెలుసు మేడం, రోజు నైట్ పూట ఇద్దరు వచ్చేవారు మేడం.
మేడం వచ్చినంత మాత్రాన
మధ్య ఆయన పగలు కూడా అప్పుడప్పుడు వచ్చేవారు.
మరి పగలు నేను వెళ్తా వర్క్ వెళ్తాను మేడం. వర్క్ వెళ్తా వర్క్ వెళ్తున్నప్పుడు ఆయన వస్తారని నాకు తెలుసుదా
నువ్వు తీసుకొచ్చింది నువ్వే కదా నీ ఫ్రెండ్ అని. నీ ఫ్రెండ్ తనకు తెలుసా?
మేడం?
తెలియదు కదా.
తెలియదు మేడం, తెలియదు మేడం.
నువ్వు తీసుకొస్తాను కదా తను పరిచయం అయ్యాడు. మరి ఇంతకు ముందు కూడా ఆయన అన్నాడు కదా, ఆయన అన్ని విషయాలు నాతో చెప్పాడండి, తను ఎందుకు పనికిరా అన్నాడని. అది
నా బాధ నేను పంచుకున్నాను మేడం. నాకు ఇది ఈ విధంగా ఉంది, నువ్వు వచ్చి నా భార్య దగ్గర పడుకో, కడుపు చేయని నేను చెప్తాను మేడం?
మరి నువ్వెలా దగ్గర అయ్యావు ఆవిడకి?
బాధ్యతని దగ్గర అవ్వలేదు మేడం, ఓదారుస్తూ కనుక క్షణాలలో దగ్గర అవ్వాల్సి వచ్చింది.
కనుక క్షణాల్లో దగ్గర అయిపోయావు, కడుపు చేసేసావు, ఇప్పుడేమో నాకు అవసరం లేదని చెప్తున్నావా?
అవసరం లేదని కాదండి, ఒకరి భార్యతో నేను ఎలా జీవించాలి, నాకు సొసైటీలో గౌరవం ఉండాలి కదా.
ఏ ఇంత ముందు తెలియదా నీకు? నీకు తెలియదా ఇంత ముందు ఇంకో భార్యతో వెళ్తున్నానని తెలీదా? వెళ్ళినప్పుడు తెలియలేదా నీకు? ఇప్పుడు తెలిసిందా? ఏం మనిషివయ్యా నువ్వు?
నాకు మూడో నెలలు అన్నప్పుడే చెప్పాను మేడం. చెప్తే నాకు సంబంధం లేదు, నువ్వు ఎక్కడికైనా బయటకు వెళ్ళిపోయావా అమ్మా అన్నాడు.
ఏమయ్యా అట్లా అన్నావా? నువ్వు మనిషివేనా అసలానే?
ఇప్పుడు పరువు కోసం చేసుకున్నా నాకు తప్పే, బాగా అర్థం చేసుకో. నాకెళ్ళి చూడు, పరువు కోసం చేసుకున్న తప్పే నాది. నా దగ్గర లోపం ఉన్న సంగతి తర్వాత నీకు ఫస్ట్లో నీకు తెలియదా?
ఫస్ట్ లో నాకు తెలియదు మేడం, తప్పించుకుంటా ఉండేవాడు రోజు రోజును.
అట్టే కాదు, తప్పించుకున్నప్పుడు ఫస్ట్ నైట్ కనీసం ఫస్ట్ నైట్ చేసేటప్పుడు తెలియదా ఆ విషయం?
నాకు హెల్త్ బాగాలేదని చెప్పాడు మేడం.
సరే బాగలేదు, ఆరు నెలలు బట్టి ఆగి నువ్వు సరే కరెక్టే, వాడు వచ్చిండు, ప్రసాద్ వచ్చిండు, అరే బాబు ఫ్రెండ్ కనుక నా బాధలు పంచుకున్నా, కనీసం నువ్వు భార్య నువ్వు అర్థం చేసుకొని మరి నా భర్త సరే లోపం ఉంది అనేటువంటి ఆలోచన నీకు
నేను అలాగే అడ్జస్ట్ అవుదాం అనుకున్నాను మేడం. ఎందుకంటే తను లేక తను అలా లేకపోయినా సరే
ఏమయ్యా నువ్వు చేసిందే తప్పు, నువ్వు తప్పు చేసావు.
కరెక్టే మేడం, నేను కాదట్లే,
మరి ఆవిడకి ఆశలు కోరికలు ఉండవా నువ్వు చేసుకున్న తర్వాత?
ఉంటాయి మేడం, నేను కాదట్లేదు మేడం.
మేడం తన దగ్గర అయిన తర్వాతే నాకు ఆశలు వచ్చాయి మేడం. అప్పుడు దాకా లేదు. తినతోనే ఎలాగోలాగా అడ్జస్ట్ అయిపోదాం అనుకున్నాను. ఎందుకంటే నన్ను ఒక్క ఆ విషయంలో తప్ప మిగతా విషయంలో బాగానే చూసుకుంటారు ఆయన. కానీ నాకు కూడా ఉంటాయి కదా మేడం. అలాగని చెప్పి ఆయనతో తప్పు చేశాను, ఈయన ఎందుకు పనికిరాడు, అప్పుడు నేను ఈయనతో ఉండలేను కదా.
మరి నీ ఇప్పుడు నీతో చెప్పానా
ఇప్పుడు ఆయన లేకపోయినా సరే ఏమో నా ప- తర్వాత తర్వాత నా ఆలోచన ఎలా ఉంటాయో తెలియదు కదా. ఆయన కాకుండా నేను ఏం బయటికి వెళ్ళొచ్చు కదా.
మేడం?
ఇటు మీ ఇద్దరమయ్యా ఆవిడ బలైపోవాలా?
మేడం మేడం ఒక్క మాట మేడం, కనీసం వాటిని తీసుకొస్తున్నా, ఏమే నువ్వు ప్రసాద్ నా దగ్గర మ్యాటర్ లేదు, నువ్వు ప్రసాద్ దగ్గర పోయి కడుపు తెచ్చుకొని నేను చెప్పిన నీకు?
నువ్వు చెప్పకపోయినా ఆ మనిషిని పంపించేవాడు కదా.
అరే పంపి ఎట్లా పంపిస్తే
నువ్వు నాకు చెప్పలేదు కానీ తన రూమ్ లోకి పంపించేవాడు కదా మేడం.
బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడకు.
రూమ్ లోకి పంపించేవాడు మేడం.
ఏ నీ ఫ్రెండ్ ఇంటికి వస్తున్నప్పుడు నీకు తెలీదా? తను
లేదు మేడం,
లేదా ఫ్రెండ్ అన్న మేడం, ఫ్రెండ్ అన్నవాడు రోజు ఇంటికి ఎందుకు తీసుకొస్తాడు?
ఎందుకు వస్తున్నాడు నీకు తెలీదా? ఆ
ఎప్పుడన్నా ఏదన్నా మంచి ఏదైనా మాట్లాడటానికి అయితే వస్తాను మేడం, నేను వాళ్ళ ఇంటికి పోతాను, ఇద్దరం మాట్లాడుకుంటాం.
లేదు మేడం, రోజు తీసుకొచ్చేవాడు మేడం, రోజు తీసుకొచ్చేవాడు. ఆయన కూడా చెప్పాడు నాకు, నాకు మీ ఆయన అంతా చెప్పాడు నాకు.
ఏం ప్రసాద్ ఏం చెప్పు,
మా తల్లిదండ్రులు ఇక్కడ లేరు మేడం, నేను బ్యాచిలర్గా ఉంటున్నాను. నేను వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి ఇలాగా అనార్థాన్ని చవి చూడాల్సి వచ్చింది.
నీకు అవసరమైంది వెళ్ళావు, అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఇలా మాట్లాడుతున్నావు. నీకు అప్పుడు తెలియలేదు పడేవారు భార్య దగ్గరికి వెళ్ళొచ్చు వెళ్ళకూడదు అన్నది. నువ్వే చెప్ప కదా వాళ్ళ భర్త ఇలాగని అలా అన్ని తెలుసు కదా నీకు, తెలుసుండే కదా ఆమె దగ్గరికి వెళ్ళావు.
ఆయనకు అన్ని తెలుసు మేడం. ఆయనకి తెలిసే ఒక రోజు మధ్యాహ్నం వచ్చి నాతో ఇవన్నీ మాట్లాడాడు. మీ ఆయన ఇలా చెప్పాడు, నాను ఏం చేయలేకపోతున్నాను మా ఆవిడ్ని నా అనేసి ఇంకా మొత్తం ఆయనకి
ఏమని? ఆ
నీకు బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడు.
చెప్పాడు. నాకు బుద్ధి జ్ఞానం లేదు.
బుద్ధి జ్ఞానం నీకు లేదయ్యా, ఆమె కాదు నీకు లేదయ్యా, నీకు లేదు కాబట్టే కదా చెప్పావు ఆమెకి.
కరెక్టే మేడం, నా ఇప్పుడు ఆడేవాడు కరెక్టే మేడం, ఇప్పుడు కరెక్టే, నేను కాదట్లా. ఆడేవాడో మీ ఆయన ఇటు చెప్పిండు, ఈ విధంగా చెప్పిండు, మీ వాడికి లేదంట, నిన్ను నిన్ను చేసుకోవండు, నిన్ను నా దగ్గర నేను చేర్చుకుంటాను నేను చెప్తున్నా. ఏమో ప్రసాద్ చెప్పినా నేను నీకు, మరి ఆలోచించొద్దా నువ్వు?
తన భార్య నీ భార్య కోసం నువ్వే కదా ఇతనికి చెప్పాను అంటున్నాడు కదా.
సరే నా దగ్గర లోపం ఉంది, నువ్వు ఆలోచించొద్దా? ఇటు నా నన్ను మంచి చూసుకో.
నా ఆలోచించాను మేడం. తను త- తను రోజు ఏదో టైంలో ఇంటికి వస్తానే ఉండేవాడు మేడం. అలా అలా ఆయన చెప్పిన మాటలకి నేను మోసపోయి పడిపోయాను.
ఈ విషయాలు ఎప్పుడన్నా మీ అత్తగారు వాళ్ళకి కానీ ఎవరికైనా చెప్పావా?
ఏమన్నా చేసి
మీ ఆయన ఇలాంటి వాడని ఎవరికైనా చెప్పావా నువ్వు?
లేదు మేడం,
లేదా?
చెప్పలేదు మేడం.
మరి నువ్వు చెప్పాలి కదా.
ఆయన చెప్పొద్దు అన్నాడు.
ఇప్పుడు నువ్వు తప్పు చేసావని అంటారు రేపు పొద్దున్న ఎవరైనా ఏమంటారు అంటే మొగుడు ఉండగా తప్పు చేయడం, మొగుడు పనికిరాడనే విషయం నీ ఇంట్లో వాళ్ళకి నీ పేరేసుకుని నువ్వు చెప్పాలి కదా.
ఆయన ఎవరికి చెప్పొద్దు అన్నాడు మేడం.
నువ్వు చెప్పకపోతే నిన్ను ఏమంటారు తెలుసా? నువ్వు కావాలని కొవ్వెక్కి చేసావంటారు ఈ పని.
ఆయన చెప్పొద్దు అన్నాడని నేను చెప్పలేదు మేడం.
అంతేగాని నీ పరిస్థితిని బట్టి నీ ఇదని చెప్పాలి కదమ్మా నువ్వు.
ఆయన చెప్పొద్దు అన్నాడని నేను చెప్పలేదు మేడం.
ఆయన చెప్పొద్దని కదమ్మా. రేపు పొద్దున్న నింద మోసేది నువ్వు, మీ ఆయన కాదు.
మోస్తున్నాను కదా మేడం. ఇప్పుడు ఏది నాకు సంబంధం లేదని అంటున్నాడు కదా.
రేపు పొద్దున్న నీ అత్తింటోళ్ళు పుట్టింటో లేరు, నీ పుట్టి నీ
ఎవరి గురించి మోస్తున్నావు? ఎందుకు మోస్తున్నావు?
అంటే నేను ప్రసాదం తీసుకొచ్చి, ప్రసాద్ నువ్వు నా భార్య దగ్గర ఉండని నేను నీకు చెప్పినా, లేకపోతే ప్రసాద్ చెప్పినా, నువ్వు ఉండని నీవు అతను చెప్పినా, లేకపోతే ఏంటిది?
తీసుకొచ్చింది నువ్వే కదయ్యా అతన్నే తీసుకొచ్చావు, అన్ని చెప్పావు, అన్ని చేసావు, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడతావంటే?
ఫ్రెండ్ కాబట్టి ఏదో తీసుకొచ్చినా మేడం. నేను అట్లా కాదు మేడం, ఫ్రెండ్ కాబట్టి రారా, ఎవరు లేరు కదా, ఒక్కడే ఉంటావు కదా, రారా కాసేపు ఉండిపోదు కానీ అని ఇద్దరం ఒక దగ్గరే పని చేస్తున్నాను ఆ ఆలోచన
లేదు మేడం. ఆయన అసలు ఇంట్లో ఉంచడానికే తీసుకొచ్చేవాడు నైట్ పూట.
మేడం. ఒకటి మేడం, ఉదయం పోతే సాయంత్రం వరకు వస్తుంది మేడం. ఎంత కష్టపడి నా భార్యని నేను చూసుకుంటాను ఒకసారి అడగండి
ఏదైనా ఇప్పుడు ఆవిడకి అన్యాయం జరిగింది, మీ ఇద్దరి వల్ల ఆవిడకి అన్యాయం జరిగింది.
సార్. నేను
ఆవిడ చేసిన పొరపాటు ఏంటంటే నువ్వు ఇలాంటి వాడు అని చెప్పాలి, పుట్టింటికి కూడా చెప్పలేదు. కానీ నీ పుట్టింట్లో మీ అమ్మ నాన్నకి నువ్వు తెలిసి ఏంటంటే, నువ్వన్నా కనీసం నీ పేరెంట్స్కి చెప్పావా అమ్మ నా పరిస్థితి ఇది, నాకు పెళ్లి చెయ్యొద్దని ఎప్పుడన్నా నీ పుట్టినోడికి నువ్వు చెప్పావా? మీ పేరెంట్స్ నువ్వు చెప్పావా? చెప్పండి, మీ తల్లిదండ్రులకి తెలుసా మీరు వెళ్ళి ఇలాంటి విషయం అని?
వాళ్ళు దూరంగా ఉంటారు మేడం. మా అత్త మామయ్య వేరేగా ఉంటారు.
దూరంగా ఉండడం కాదమ్మా, ఇతనికి మ్యాటర్ ఉందా లేదని విషయం మీ అమ్మ నాన్నకి తెలుసా తెలీదా? తెలిసి తెలియకపోతే చేశారా ఈ అమ్మాయిని, లేదా తెలిసి చేశారా?
నేను ఒకటి మేడం,
అది చెప్పండి. తెలిసి చేశారా తెలియక చేశారా?
మా తల్లిదండ్రులకైతే ఈ విషయం తెలియదు. నేను ఒకసారి డాక్టర్ హాస్పిటల్కి వెళ్ళినా మేడం, ఏంటి నా పరిస్థితి ఏంటి, అసలు ఏ విధంగా నేను ఏ విధంగా నేను రాణించగలను అనేది నేను చూపించుకున్నాను.
అప్పుడైనా నీకు అనిపించలేదా అనవసరంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకు?
అయితే నేను మా నా మా నా మా అమ్మగారు కానీ మా నాన్న కానీ నేను బతిలాను, నా పెళ్ళొద్దు ఏమొద్దు, నేను బ్యాచులర్ ఉంటా, ఏదో ఒకటి చేసుకుని బ్రతుకుతుంటే వాళ్ళు
వాళ్ళకేం తెలుస్తుంది అయ్యా నువ్వు ఇలాగ ఉన్న సంగతి వాళ్ళకి తెలియదు కదా. నువ్వు చెప్పాలప్పుడు నువ్వు వాళ్ళకి, అమ్మా నేను పెళ్లి చేసుకున్నా, నేను పనికిరాను, ఇది పరిస్థితి, ఇంకో అమ్మాయి గొంతుకి నేను కొయ్యలేనని చెప్తే ఆ రోజు మీ అమ్మ నన్ను అర్థం చేసుకుని నీకు చేయకుండా ఉండరు.
అదే మేడం అదే మేడం ఇప్పుడు అదే మేడం నేను చేసిన పొరపాటే అది, అదే నేను చేసిన పొరపాటే అది, పొరపాటు చేసినట్టు కాదు
పొరపాటే కదా నువ్వు చేసింది. నీ పొరపాటు వల్ల ఇప్పుడు ఈ అమ్మాయి జీవితం నాశనం అవుతుంది కదా. మరి ఈ అమ్మాయి అయినా కనీసం చెప్పాలి కదా, కనీసం నువ్వు మీ అత్తగారు వాళ్ళకి కానీ లేకపోతే మీ అమ్మగారు వాళ్ళకి కానీ, అమ్మ నా పరిస్థితి ఇదని, ఇప్పుడు నువ్వు ఇలా తెచ్చుకున్నావు, ఇప్పుడు ఏదన్నా జరిగితే నలుగురు నిన్నంటారా ఆయన అంటారా? ఆయన సంగతి ఎవరికి తెలియదు కదా, ఆయన ఉత్తముడనే అనుకుంటారు, నువ్వే తప్పు చేసావు అని మాట్లాడతారు.
ఏదైనా మీరు న్యాయం చేయండి మేడం.
ఇలాంటి విషయాలు ఎప్పుడైనా సరే అండి పేరెంట్స్ కు తెలియపరచుకోవాలి, విషయం తెలియాలి.
మేడం.
లేకపోతే మీరు అవమాన పాలవుతారమ్మా. ఏమనుకుంటారు మాటలా? నువ్వు ఎన్నో కలలు కానీ నీ భర్త దగ్గరకు వచ్చావు, ఇప్పుడు నీ భర్త దగ్గర నువ్వు అనుకున్న సుఖం పొందలేకపోతున్నావు. సరే నువ్వేదో వెతుక్కున్నావు, పోనీ అదన్నా న్యాయంగా నీ ఇంట్లో చెప్పాలి కదా, ఇది నా పరిస్థితి అండి అని.
వాళ్ళు ఎవరికీ చెప్పలేను మేడం. అందుకే మీ దగ్గరకొచ్చాను. ఏదన్నా న్యాయం చేస్తారని.
అంటే మేడం దగ్గరకు వస్తే తాలిపడి తాళి కట్టిన నేను, మొగుడు నేను, నన్ను కాదని ఆడి దగ్గర పోతావా, ఆడిని చేసుకుంటావా అంటే మరి సమాజంలో నేను తలెత్తుకుని తిరిగానా?
మేడం నాకు తనొద్దు మేడం.
కొంచెం పేరు ప్రతిష్ట ఉంది నాకు.
మరి నేను తలదించుకొని తిరిగేనా? నేను తలదించుకొని తిరిగేనా?
నువ్వు చేసిన తప్పే కదా.
ఆ?
సరే నేను తప్పు చేసిన,
నువ్వు చేసింది తప్పే కదా, నువ్వు చెప్పావా నాకు?
నువ్వు చేసింది తప్పయ్యా,
పగిలిపోద్ది.
నువ్వు చేసింది తప్పే
నేను
నువ్వు చేసింది తప్ప.
కదా.
చేసిన తప్పే, నేను కాదట్లే.
ఆ?
నువ్వు చేసింది ఏంది?
అప్పుడు ఒక ఒక పెళ్లి చేసుకున్నప్పుడు ఇది అనేసి ఎవరన్నా పోనీ ఇటు మా వాళ్ళకన్నా చెప్పాలి కదా.
సరే నేను చేసిన తప్పే, నువ్వు చేసింది ఏంది?
ఏం చేసింది ఏంటి? ఏం చేసిందయ్యా?
మరి చేసిన తప్పే కదా మేడం.
లాగుబెట్టి కొడితే ఎక్కడ పడతాం మళ్ళానే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మేడం మరి ఆమె చేసిన తప్పు కదా.
నేను చేసింది తప్పేం కాదు,
ఒక ఏం తప్పది? తప్పది
అంతే కదా.
నేను చేసింది తప్పు కాదు. నా జీవితం నువ్వు నాశనం చేసావు, అలాగని నేను నాశనం అయిపోతా ఉండాలా?
నువ్వు చేసింది తప్పు.
అంటే నేను నేను చూసుకోలేదు, మంచి చూసుకోలేదా? సరే ఆ వెక్క ఆగు ఆగు ఆ ఒక్క వ్యవహారంలోనే సరే నేను పొరపాటు జరిగింది, నేను మంచి చూసుకోవటం నేను చూసుకోలేదా?
నువ్వు చూసుకుంటే సరిపోద్దా?
అంటే మంచిగా చూసుకుంటే సరిపోద్దా ఆమె జీవితానికి?
కరెక్టే మేడం, నేను కాదట్లా, దానికి కాదట్లా. ఆ చూసుకోలేదా?
నువ్వు నన్ను పెళ్లి చేసుకు నువ్వు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నేను నీకు పనికి రాకపోతే నువ్వు ఇంకో దాన్ని చూసుకోవా?
నువ్వేమన్నావు? నేను దాని గురించి కాదు మాట్లాడు. నువ్వేమన్నావు? మేడం నన్ను మంచిగా చూసుకుంటాడు, నేను ఇక ఏదైనా ఆయనతోనే ఉండాలి, ఆయనతోనే నేను బ్రతుకుతాను అన్నావు.
చూసుకుంటాడు మేడం, మంచిగానే చూసుకుంటాడు.
అంటే నువ్వు ఫుడ్ పెట్టి చేర్చేస్తే సరిపోద్దా? ఇంక తనకి ఏ ఆశలు కోరికలు ఉండవా? పెళ్ళి ఎందుకు చేసుకుంటది అయ్యా?
మరి ఏమంటారు?
భర్తను ఎందుకు చేసుకుంటది?
సరే మేడం నేను కాదంటలేదు మేడం, దానికి అగ్రి అవుతున్నా. మరి ఇప్పుడు నీవు ఆలోచన చెప్పు.
నేను ఆయనతోనే ఉంటాను, ఆయన్నే పెళ్లి చేసుకుంటాను.
మొహం పగిలిపోద్ది ఆ మాటలు మాట్లాడు.
నీకు పగిలిపోద్ది మొహం, నువ్వు చేసావు అసలేంది
ఏమనుకుంటున్నావు?
రంగారావు, ఆవిడ తల్లితనం కావాలని కోరుకుంటుంది.
అది నువ్వు ఇచ్చావు. మరి ఇచ్చినాడు నువ్వు పెళ్లి చేసుకోవాలి కదా, మరి నువ్వేం మాట్లాడుతున్నావు? తల్లితనం కోరుకుంటుందని నీకు చెప్పింది, నువ్వు చేసేసావు, అంటే నెరవేర్ నెరవేర్చేసావు. తర్వాత ఏం చేద్దాం అనుకున్నా?
భర్త ఉంటేనే తల్లితనం ఉండాలని లేదు కదా మేడం. సొసైటీలో లివింగ్ రిలేషన్స్ లో కూడా చాలా జరుగుతుంది.
లోప పెట్టి కొడతారు ఎవరన్నా ఇదే విషయం చెప్పావంటేనే. ఏం మాట్లాడుతున్నావయ్యా? నీ తల్లిదండ్రులు ఎలాగే పెంచారా నిన్ను? ఎవరికైనా పిల్లలు లేకపోతే వెళ్ళి పడుకో, లేకపోతే పనికిరాని వెళ్ళి పడుకోమని చెప్తున్నారు ఇంట్లో నీకు. నువ్వు చేసిందే తప్పు. నువ్వు మ్యాటర్ లేకపోయినా సరే అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మాయి గొంతు కోసం ఈ రోజు నీ వాళ్ళకి అమ్మాయికి అన్యాయం జరగకూడదు, న్యాయమే జరగాలి. ఇప్పుడు కానీ అర్థం చేసుకుని ఆవిడ డ్రైవర్స్ ఇచ్చేయి, ఓకేనా? ఆవిడ పెళ్లి చేసుకుంటే ఆవిడకి న్యాయం చేసినట్టు అవుతావు నువ్వు, ఓకేనా? నువ్వు కూడా అంతే, అర్థమైంది కదా? నీ వల్ల ఇప్పుడు బిడ్డ తల్లి అయ్యింది. ఇప్పుడు ఆ పిల్లని చంపడానికి నీకు హక్కు లేదు, ఒక ప్రాణం తీసే హక్కు ఎవరికీ లేదు, అర్థమైంది కదా? నువ్వు జల్సా చెయ్యాలా అనుకున్నప్పుడు నువ్వు ఏదన్నా వాడాలి. గవర్నమెంట్ సేఫ్టీలు పెట్టింది కదా, నువ్వు అది జల్సా చేయాలనుకుంటే సేఫ్టీలు వాడాలి. వాడుకుని నువ్వు డైరెక్ట్ గా ఈ రోజు బిడ్డకు తల్లి అయింది, ఆ బిడ్డను చంపుతానంటే ఎలా సరిపోద్ది? నీకు హక్కు లేదు, ఎవరికీ హక్కు లేదు చంపడానికి. అది ముందే జాగ్రత్త తీసుకోవాలి.
అర్థమే కదా? నీ వల్ల ఆవిడ జీవితం నాశనం అవడానికి లేదు. ఆమె పవిత్రంగా నీ దగ్గరికి వచ్చింది, నీకు అంతా తెలుసుంటే నువ్వు ఆవిడ దగ్గరికి వెళ్ళావు. ఇప్పుడు ఆమెను చేసుకుంటే నువ్వు న్యాయం చేసినట్టు అవుతుంది. అర్థమైందా? ఆమెను పెళ్లి చేసుకో, ఏ మంచిగా ఉండండి. ఏమన్నా తేడాగా చేసామంటే మేము తీసుకోవాల్సిన యాక్షన్ మేము తీసుకుంటాం. అర్థమైందా?
Thanks madam.
ఇక ఏదన్నా అవసరం అయితే మాకు ఫోన్ చేయమ్మా. ఏ మీ అత్త మామలకు కూడా జరిగిన విషయం అంతా తెలియపరచు. అర్థమైందా?
సరే.
చూసారు కదండి, ఇప్పుడు సమాజంలో చాలా మంది అబ్బాయికి డబ్బు ఉందా, ఆస్తి ఉందా, ఉద్యోగం ఉందా, ఇవన్నీ చూసుకుంటున్నారు తప్ప ఆ అబ్బాయితో అమ్మాయి జీవితంలో ముందుకు వెళ్తుందా వెళ్ళదా, అసలు ఆ అబ్బాయి పెళ్ళికి పనికొస్తాడు పనికిరాడా, ఇలాంటివి ఏం ఆలోచించట్లేదు. దయచేసి ఇప్పటికైనా మీ పిల్లలకి సంబంధాలు చూసినప్పుడు అబ్బాయి కోసం అన్ని తెలుసుకుని మన అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ అబ్బాయితో సుఖపడుతుందా లేదా, ఆ అబ్బాయి ఎలా చూసుకుంటున్నాడో అవన్నీ చూసుకోండి. మీరు తొందరపడి ఆస్తి కోసం అంతస్తు కోసం పెళ్లి చేసుకుంటే ఇంక ఇలాగే బయటకు వచ్చి రోడ్లు ఎక్కవలసి వస్తుంది, మీ పరువులు పోగొట్టుకుంటారు. దయచేసి ఏ ఆడపిల్లకి అన్యాయం జరగకుండా పేరెంట్స్గా తల్లిదండ్రులకు మీరు ఆలోచించుకొని ప్రతి ఒక్క బిడ్డకి న్యాయం చేయమని. మరి ఇప్పుడు మా ఒక స్టూడియోలో వీళ్ళు వచ్చినందుకు వీళ్ళకి ఈ రకంగా మేము తీర్పు తీర్చాం. ఇలాంటి సంస్థ ఎవరన్నా బాధపడితే మమ్మల్ని సంప్రదించండి. మరొక సంస్థ మళ్ళీ మేము ముందుకు వస్తాం. మరి సెలవు.